హలో! హాయ్! నమస్తే. నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tomato pulao అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ ప్రాసెస్లో ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. ఇలా చేసి కనుక పిల్లల లంచ్ బాక్స్లో పెట్టేస్తే మాత్రం ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టారండి, అంత బాగా తినేసి వస్తారు. సో కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చూసి కంపల్సరీ మాత్రం ట్రై చేయండి. అలానే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలానే వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కాబట్టి చాలా సింపుల్ ప్రాసెస్ కూడా కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో పిల్లలైతే నిజంగా చెప్తున్నా చాలా ఇష్టంగా తింటారండి. దానికోసం అయితే మనం ముందుగానే మీరు ఎంతైనా రైస్ తీసుకోండి, కడిగి అయితే నానబెట్టుకోవాలి. సో ఇలా ఒక 2-3 టైమ్స్ వరకు వాష్ చేసుకుని నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని అయితే అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత అందులో ఒకటి అంటే బిర్యానీ ఆకు, అలానే కొంచెం స్పైసెస్ మసాలా దినుసులు వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న 2 ఆనియన్స్, పెద్దదైతే ఒక ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, అలానే కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. సో నేను అంటే 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి దానికైతే ఒక 1 పెద్ద అయితే 1 ఆనియన్, ఒక 1 టమాటో తీసుకుంటున్నాను. అదే మీరు ఎక్కువ చేసే వాళ్ళైతే కొంచెం దానికి తగ్గట్టుగానే చూసి వేసుకోండి ఏదైనా. సో ఇలా టమాటాలు కూడా కాస్త ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. సో ఇది కాస్త పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ వేసుకోండి. సో ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్ తగ్గైతే సాల్ట్ కూడా వేసుకోండి. సో ఇలా వేసుకొని అయితే మొత్తం బాగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనం అంటే ముందుగానే రైస్ నానబెట్టుకున్నాం కదా, సో అది వచ్చేసి ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో ఇలా చేసుకుంటే నిజంగా tomato pulao టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా రైస్ వేసుకుని అయితే 1-2 మినిట్స్ వరకు కాస్త జస్ట్ అందులో వాటర్ అంటే ఎగిరిపోయేదాకైతే జస్ట్ ఫ్రై చేయండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు అంటే ఇవి మామూలు రైస్కి అయితే 1 గ్లాస్కి అయితే 2 గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక 10 మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలండి. సో ఇక్కడ చూడండి, సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముందు వేసాము కాబట్టి చూసి వేసుకోండి. సో ఇలా ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేసి ఇంకో 10 మినిట్స్ వరకు ఉడికించుకుంటే మనకు రైస్ అనేది చక్కగా ఉడికిపోతుంది. అప్పుడు వెంటనే మూత తీయకుండా ఇంకో 5 మినిట్స్ ఆగి మూత తీసి సర్వ్ చేసుకోండి. అలా చేయడం వల్ల రైస్ అనేది చక్కగా ఉడికిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా చేసి కనుక పిల్లల లంచ్ బాక్స్లో పెట్టేసిన వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో కాబట్టి ఈ ప్రాసెస్లో ఎప్పుడూ ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అలానే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.